జై. మనము గత కొన్ని రోజులుగా Joyous Path అనే పుస్తకం నుంచి కొన్ని విషయాలు తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నాము. ఇది హైదర్ నాయుడు రాసినటువంటి పుస్తకము మణి గురించి. మణి ప్రస్తావించిన అనేక విషయాలు అక్కడ మండలి హాల్లోవి ఆవిడ ఇందులో పొందుపరిచారు. ఇంకా మిగతా విషయాలు కూడా మణి గురించి ఆవిడ చాలా విపులంగా ఇందులో రాశారు. అయితే వీళ్ళు ప్రయాణమై వెళ్తూ ఉండేవాళ్ళు కదా అక్కడికి ఇక్కడికి, ఆ విషయమే చెప్తూ ఉన్నారు మణి. ఇది పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత జరిగిన విషయం అని చెప్తున్నారు. వాళ్ళు Stones, ఈ దీని సంగతి ఏంటంటే దీని హెడ్డింగ్ Stones, రాళ్ళు. అయితే మనకి అప్పుడు ఏం జరిగినాయో చిన్న చిన్నవి కూడా చాలా వివరంగా రాశారు విషయాలు ఇందులో. ప్రతి పుస్తకంలో ఏ పుస్తకం తీసుకున్నా మనకి అందులో బాబాతో మండలి వాళ్ళు గడిపినటువంటి విషయాలు ఎన్నో వాళ్ళ వాళ్ళ డైరీల్లో రాసుకున్నారు. అలాగే మణి రాసుకున్న డైరీలోంచి కొన్ని విషయాలు ఇందులో ఆవిడ ప్రస్తావించడం జరిగింది. మండలి హాల్లో చెప్పినవే కాకుండా మణి డైరీల నుంచి కూడా చాలా విషయాలు ఆవిడ రాశారు. అయితే విషయం చిన్నదైనప్పటికీ అందులో ఉన్నటువంటి ఇంపార్టెన్స్, బాబా వాళ్ళతో ఏ విధంగా కలిసి ఉండేవాళ్ళు, ఏ విధంగా వర్క్ చేసేవాళ్ళు అనేది మనకి ఇటువంటి చదువుకోవడం ద్వారా చాలా విపులంగా తెలుస్తుంది. అయితే ఇక్కడ ఏమంటున్నారంటే Stones అనే వాటి కింద ఏం రాశారంటే, వాళ్ళు అప్పుడప్పుడు ఈ ఎండిపోయిన నదుల్లోంచి నడుస్తూ ఉండేవాళ్ళు. ఎండిపోయిన నది హిల్స్ మధ్యలో, వ్యాలీలో, వ్యాలీలు అంటే అది లోయ, లోయలో నడవడం కానీ, లేదు ఎప్పుడు వర్షాకాలంలో మాత్రమే అందులో నీళ్లు ఉంటాయి, మిగతా అప్పుడంతా కూడా ఎండిపోయి ఉంటుంది. అలాంటి వాటిలో నడిచేవాళ్ళు. అయితే అక్కడ చిన్న చిన్న రంగురంగుల రాళ్ళు, కొంచెం పెద్ద రాళ్ళు కనబడి అవి అలా అక్కడ వర్షంతో కొట్టుకొచ్చి ఉండిపోయినాయి అన్నమాట. వర్షాలు లేవు కదా ఇప్పుడు, అలా అని ఆ వాటి మధ్యలో, ఆ లోయల మధ్యలో, ఆ ఎండిపోయిన నదుల మధ్యలో ఉన్నాయన్నమాట. మణి హాల్లో డిస్క్ మండలి హాల్లో ఇవన్నీ కూడా తను డిస్క్రైబ్ చేసి చెప్తుంది, తను వర్ణించి చెప్తుంది. ఈ వాక్స్, ఈ నడక ఎలా ఉండేది, వేరే విధంగా కూడా వాళ్ళకి ఇవి కొద్దిగా ఈ నడక అనేది ఉపయోగపడేది. తను ఏమంటున్నారంటే ఈ ఎండిపోయిన నదుల్లోంచి నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు ఆ ఒక కేవ్స్ గుహల్లోంచి నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు అక్కడక్కడ కూర్చున్న వాళ్ళంట. కొంతసేపు రెస్ట్ తీసుకొని వాళ్ళు కొన్ని రాళ్ళు ఏరుకునేవాళ్ళు. అక్కడ బాబా ఒక రాయి తీసేవాళ్ళు, మెహరా ఒక రాయి తీసేది, ఓ ఇది చూడు ఇది బాగుందని నాజా ఒకటి తీసేది, ఓ ఇది అంతకన్నా బాగుంది ఇది చూడని ఇంకొకడు ఇంకోటి తీసేవాళ్ళు. అలా అందరూ ఒక్కొక్క రాయి ఏరుకునేవాళ్ళు. బాబా కూడా తను తీసిన రాయి చూపించేవాళ్ళు. Look at mine and we each would show off our stones. ఓ నాది చూడు నాది చూడు అని అందరూ రాళ్ళు చూపించుకునేవాళ్ళు ఒకరికొకరు. Look look at mine and you would be so excited we couldn't leave them behind. ఎంత అవి నచ్చాయి అంటే వీళ్ళకి అవన్నీ ఒకరికొకరు చూపించుకుని దాన్ని వదిలేవాళ్ళు కాదనమాట. అవన్నీ వాళ్ళు వెనక్కి తీసుకుని వచ్చేవాళ్ళు. తర్వాత అయితే ఒట్టి చేతులతో వెళ్ళి వీళ్ళు ఎంతో ఆనందంతో అవన్నీ కూడా చేతుల నిండా నింపుకొని వచ్చేవాళ్ళు. అయితే ఒక పెద్ద బేసన్లో పెట్టి వాటరు బ్రష్ వేసి డస్ట్ అంతా పోయే వరకు వాళ్ళు కడిగేవాళ్ళు అనమాట. అది కొన్ని రోజులు అలా గడిచింది. తర్వాత ఏం చేశారు, వాళ్ళకి ఇంకా ఆశ ఎక్కువైందనమాట. అప్పుడు ఆ స్కర్ట్లు లోపల వేసుకుని ఆ చిన్నపిల్లల మాదిరిగా అవి ఒక దీనిలాగా చేసి ఒక సంచిలాగా చేసి అవి ఆ Stones అందులో పెట్టుకునేవాళ్ళు. వీళ్ళు చాలా సంతోషంగా ఆనందంగా అవన్నీ వేసుకుని వచ్చేవాళ్ళు. కొంచెం ఖాళీ చేతులతో వెళ్ళి బరువుతో వచ్చేవాళ్ళు. అయితే రోజులు మారుతున్న కొద్దీ ఇంకా ఎక్కువ ఇంకా ఎక్కువ తీసుకుని వచ్చేవాళ్ళు. ఆ స్కర్ట్ ఫుల్ అయిపోయేది అనమాట రాక్స్ తోటి. పెద్దవి చిన్నవి, ప్రతి రంగు ప్రతి సైజు, జంప్స్ లాగా కనబడే కొన్ని, ఇలా వాళ్ళు నిధిలాగా తెచ్చుకున్నారు అన్నీ. అయితే వీళ్ళకి ఇంకా పెద్ద బేసన్లు కావాల్సి వచ్చింది వాష్ చేయడానికి. వాళ్ళు పెద్ద పెద్ద బేసన్లు, పెద్ద బకెట్లు అవన్నీ కడిగేవాళ్ళు. పెద్ద బ్రష్లు తీసుకుని ఇంకా వాటిని రుద్దేవాళ్ళు బాగా శుభ్రంగా ఉండడానికి. చివరికి స్కర్ట్ ఫుల్స్ పోయి అవి సరిపోలేదు. ఒక స్కర్ట్ నిండా వాళ్ళు నింపుకునేవి సరిపోక ఒక వీల్ బారో, వీల్ బారో అంటే అది చక్రాలతో ఉండే బండి, చిన్నపిల్లల్ని తోసేటప్పుడు ఉంటుంది చక్రాలతోటి, అలాంటిది పెద్దది గార్డెన్లో వాడతారు. ఆ గార్డెన్ బాయ్స్ అవి యూస్ చేయడం చూసుకున్నారు వీళ్ళు.
ఇది ఈజీగా ఉంది తోయడానికని ట్రై చేశారు. అది అంత పెద్ద ఈజీగా లేదు. అయినా కూడా ఒక్కొక్కళ్ళు నేనంటే నేను తోస్తాను, నేనంటే నేను తోస్తానని అది మొదట్లో ఫైటింగ్ చేసుకున్నారు. I will do it, I will push the wheelbarrow, no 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 you are tired, I will push it, no I'm not tired, let me do it అని ఇలా అనుకున్నారు అందరూ. నేను వా నేను టైర్డ్ అవ్వలేదు, నేను వా తోస్తానంటే నేను తోస్తాను, నేను తోస్తానని వీళ్ళందరూ వాదనలు వేసుకుని తోయడం కూడా మొదలుపెట్టారు. దాని నిండా అది Stones అన్నీ వేసి అది అక్కడ ఉన్న నుంచి నడుపుకొని వచ్చేవాళ్ళు. అయితే రాను రాను అది ఏమైపోయిందంటే, would you like your turn to push, నీ టర్న్ వచ్చింది నువ్వు పుష్ చేస్తావా చేస్తావా అనుకుని, here let me give you the chance, okay నేను నీకు ఛాన్స్ ఇస్తాను నువ్వు తొయ్యి అని ఇలా అనుకున్నారు ఒకరు. అయితే ఇందులో విశేషం ఏంటంటే వాళ్ళు ఏరినటువంటి ప్రతి స్టోన్ కూడా బాబా టచ్ చేశారు. అయితే వీళ్ళు డిసైడ్ చేసుకున్నారు ఏంటంటే, అక్కడ మొక్కలు ఉంటాయి కదా మెహరాజాద్లో, ఆ గార్డెన్ని అంచుకి Stones అన్ని పెడదామని వాళ్ళు డిసైడ్ చేసుకున్నారు. మెహరా ఈ గార్డెన్లో అలా పెడదాము బాగుంటుందని తను అనుకుంది. ఎందుకంటే అక్కడ విశేషం ఏంటంటే ప్రతి స్టోన్ని కూడా బాబా టచ్ చేశారు. అయితే మెహరాకి వీళ్ళందరూ కూడా ఆ విషయంలో హెల్ప్ చేశారు. So that's what happen to the stones. ఆ రకంగా Stones అన్నీ మెహరాజాద్లో పెట్టారు. కానీ Stones గార్డెన్లో ఎప్పటికీ లేవు. కొన్ని సంవత్సరాల తర్వాత నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో బాబా ఎప్పుడైతే ఇది ఈ ఇక్కడ ఉన్నటువంటి మెహరాజాద్ బిల్డింగ్ ఎక్స్పాండ్ చేయడానికి, ఇంకా పెంచడానికి ప్రయత్నించారో, వాళ్ళు ఉన్నదానికి మెహరాని ఒక ప్లాన్ వేయమంటారు. ఇంకా పెద్ద ఇల్లు కట్టడానికి మనము ఒక ప్లాన్ వేయమంటే మెహ్రా వేసిన ప్లాన్ ప్రకారము ఇప్పుడు మనకు కనబడే మెహరాజాద్ ఉందన్నమాట. గదులు అన్నీ ఎట్లా పెంచాలి ఏంటి అన్నీ కూడా మెహ్రా వేసిన ప్లాన్. అయితే ఇది కన్ కన్స్ట్రక్షన్ అయ్యేటప్పుడు బాబాను విమెన్ మండలి వాళ్ళు టెంపరీగా గోహర్ వాళ్ళ పేరెంట్స్ ఇంటికి అహ్మద్ నగర్లో వెళ్ళారు. వాళ్ళు టోటల్గా ఇంట్లో లేరు. ఈ కన్స్ట్రక్షన్ జరిగేటప్పుడు బాబా విమెన్ మండలి అందరూ కూడా అహ్మద్ నగర్లో గోహర్ వాళ్ళ పేరెంట్స్ ఇంటికి మూవ్ అవుతారు. కొత్త ఇల్లు రెడీ అయిపోయినప్పుడు వాళ్ళు మెహరాజాద్కి అందరూ వచ్చారు. బట్ ఫస్ట్ థింగ్ వాళ్ళు నోటీస్ చేసింది ఏంటంటే ఆ Stones ఏవి కూడా కనబడట్లేదు.
అయితే అందరూ ఎవరి కాళ్ళు అనుకుంటున్నారు, అయ్యో ఏమైనా ఈ Stones, అయ్యో మన మంచి బ్యూటిఫుల్ Stones అక్కడి నుంచి తెచ్చుకున్నాం మనము, బాబా ప్రతి స్టోన్ని టచ్ చేశారు కదా, మన మనం తీసిన Stones కూడా బాబా టచ్ చేశారు కదా, అయ్యో ఏంటి అవన్నీ కూడా మనం బాబాకి పాస్ ఆన్ చేసాము ముట్టుకోమని, బాబా కూడా ఎంతో నచ్చారు వాటిని అని అనుకున్నారు. బాబా తీసుకున్న Stones వీళ్ళు ముట్టుకున్నారు, వీళ్ళు ముట్టుకున్న వీళ్ళు తీయించిన Stones బాబా ముట్టుకున్నారు. సో ప్రతి అన్నీ కూడా బాబా టచ్ని కలిగి ఉన్నాయి. And they were beautiful as well, but where were they? కానీ ఏమైపోయినవి, వేర్ వర్ they, ఎక్కడైపోయినాయి, ఏమైపోయినాయి అని అనుకున్నారు. మొట్టమొదటి రోజుల్లో చాలా వీళ్ళు బిజీగా ఉన్నారు. కొన్ని రోజుల తర్వాత వీళ్ళ ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశారు, ఏమైపోయినాయి ఆ Stones అన్ని అని. అయితే వాళ్ళకి తెలిసిన విషయం ఏంటంటే, ఈ పని వాళ్ళు అక్కడ పని చేసేటప్పుడు ఇంటికి ఫౌండేషన్ వేసేటప్పుడు ఈ Stones అన్నీ అలా చెల్లా చెదరుగా పడున్నాయి చూసి వాళ్ళు చాలా అందుబాటులో ఉన్నాయని అవన్నీ తీసుకొని వాళ్ళు ఆ ఫౌండేషన్లో ఈ Stones అన్నిటిని వేశారనమాట. ఇది విన్న తర్వాత వాళ్ళు ఫస్ట్ వీళ్ళకి కొంచెం ఒక రకంగా పిచ్చెక్కింది, అదేంటి ఇవన్నీ ఏం చేశారు ఏంటి అని వీళ్ళకి ఏం అర్థం కాలేదు, ఎందుకు అలా చేశాను. తర్వాత అయితే ఈ బాబా ముట్టుకున్న Stones అలా మాయమైపోయినాయి గ్రౌండ్ గ్రౌండ్లోకి అని వీళ్ళు అనుకున్నారు. ఆ తర్వాత వీళ్ళకి అర్థమైంది ఏంటంటే అది బ్లెస్సింగ్ ఇన్ డిస్గైజ్ అంటారు. అంటే అదొక బ్లెస్సింగ్, కనబడకుండా ఉండే బ్లెస్సింగ్. అది ఒక wonderful thing that the foundation was made of stones. అది చాలా వండర్ఫుల్ అసలు. ఆ ఫౌండేషన్ బాబా ముట్టుకున్న Stones చేశారు. అది it's like it was the house that Baba built. అది ఒక రకంగా బాబా బిల్డ్ చేసినటువంటి ఇల్లే అనేది వీళ్ళకి అర్థమైంది. దాంతో వీళ్ళందరికీ కూడా చాలా సంతోషం వేసింది ఆ విషయంలో. ఇది ఒక చిన్న వాళ్ళు కలెక్ట్ చేసి తెచ్చుకున్నటువంటి Stones సంబంధించిన వివరణ. మళ్ళీ మరొక విషయంతో మనం ముందుకు వద్దాం. అవతార్ మెహర్ బాబాకి లో ఉంటారు. ఎరికో వైఫ్ ఆవిడ. ఎరికో చనిపోయి కొన్ని సంవత్సరాలు అవుతా ఉంది. ఈవిడ మెహరా మణి వాళ్ళందరితోటి కలిసి చాలా కాలం ఉన్నారు.
ఆ రకంగా మణి తెలియజేసిన అనేక విషయాలు మనకి ఈ పుస్తకంలో ఆవిడ చెప్పడం జరిగింది. మణి మండలి హాల్లో చాలా విషయాలు అప్పట్లో వచ్చిన ప్రేమికులతో పంచుకునేవాళ్ళు. ఆ విషయాల్ని ఆవిడ చాలా క్షుణ్ణంగా ఇందులో విపులంగా ఇచ్చారు కొన్ని విషయాలు. అందులోంచి ఈరోజు మనము వీక్నెసెస్ అనే అంశం గురించి తెలుసుకుందాము. బలహీనతల గురించి మణి జమాటల్లో మనము తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. Through a fight, through exhaustion, through having hundreds of thousands of little problems, the women were brought face to face with their weaknesses. ఈ విమెన్ అంతా, ఆడవాళ్ళంతా కూడా వాళ్ళకున్న బలహీన బలహీనతలతోటి దగ్గర అయ్యేవాళ్ళంట. ఎలా? ఒక ఫైట్ ద్వారా కానీ, అంటే పోట్లాడుకోవడం ద్వారా కానీ, అలసట ద్వారా కానీ, hundreds and thousands of little ప్రాబ్లమ్స్తో కానీ అందరూ ఫేస్ టు ఫేస్ ముందుకు వచ్చేవాళ్ళు వాళ్ళ వీక్నెసెస్ తోటి. అయితే బాబా మన వీక్నెసెస్ని ఎలా వాడుకుంటారు అనేది అది మనకి చెప్పడానికి చెప్పలేము మాటల్లో. Use it and turn it into a strength for us. ఆయన దాన్ని, ఆ వీక్నెస్నే, బలహీనతని బలంగా అయ్యేటట్టుగా చూసుకునేవాళ్ళు. ఆ బలహీనతని మనలో బలపడే విధంగా, అంటే బ బలహీనతని యూజ్ చేస్తూ బలంగా ఎలా మార్చేవాళ్ళు అని అంటున్నారు. So that it was not a useless thing. అది ఆ బలహీనత కూడా యూజ్లెస్, ఎందుకు పనికి రాకుండా ఉండేది కాదు. ఎందుకంటే దాన్ని బలంగా మార్చేవాళ్ళు బాబా. Weakness is useless if use. ఆ బలహీనతను మనం వాడితే అది బలహీనంగా, అది యూజ్లెస్, ఎందుకు పనికి రాకుండా పోతుంది, అది మనకి పనికి రాదు. It's useless for us. But when we give ourselves over to Baba, మనము బాబా కనుక అర్పించుకున్నట్లయితే, అంటే ఏంటి, మనల్ని మనం అర్పించుకున్నట్లయితే, we are nearly most of all giving up our imperfections. అది బాబాని బాబాకి గనక మనము మనని మనం అర్పించుకున్నట్లయితే ఆ వీక్నెస్లన్నీ పోయి అసలు మనలో ఉండేటువంటి ఇంపర్ఫెక్షన్స్, అంటే ఎందుకో పనికిరాని ఉంటాయి మనలో. పర్ఫెక్ట్ అంటే పరిపూర్ణం, ఎందుకో పనికి రాకుండా ఉండే ఆ పరిపూర్ణత్వం కాకుండా ఉండేది ఏది ఉండదు. అవన్నీ కూడా మన ఇంపర్ఫెక్షన్స్. ఇంపర్ఫెక్షన్స్ అంటే పరిపూర్ణతకి ఆపోజిట్ అన్నమాట. ఏది పరిపూర్ణంగా ఉండదో దాన్ని మనము ఇచ్చేస్తాం బాబాకి. అదే మన వీక్నెసెస్ అని కూడా చెప్పుకోవచ్చు.
I mean Baba himself is perfection. ఆవిడేమంటున్నారంటే బాబానే అసలు పర్ఫెక్షన్, బాబా పరిపూర్ణుడు. కాబట్టి బాబాకి ఆ పరిపూర్ణతకి సంబంధించిన ఏవి వద్దు. He made us feel that it was not perfect masters that we want, we were that were wanted. ఆయన పర్ఫెక్ట్ మాస్టర్స్ కాదు నాకు కావాల్సింది, అంటే ఆ ఐదుగురు పర్ఫెక్ట్ మాస్టర్స్ కాదండి, మనము మన గురించి చెప్తున్నారు. నాకు కావాల్సిన పర్ఫెక్ట్ మాస్టర్స్ కాదు, పర్ఫెక్ట్ స్లేవ్స్, అంటే పర్ఫెక్ట్గా ఉండే బానిసలు నాకు కావాలి అని బాబా చెప్తున్నారు. మనమేమో నేను ఇందులో పర్ఫెక్ట్గా ఉండాలి, అందులో పర్ఫెక్ట్గా ఉండాలి, ఇది చాలా చేసేయాలని అన్న ఉద్దేశంలో ఉంటాం. We give importance to perfection. Importance ఇస్తాం మనము పర్ఫెక్షన్కి ఇంపార్టెన్స్, అంటే నేను ఏది చేసినా పర్ఫెక్ట్గా ఉండాలని మనము అనుకుంటాం. But Baba already has that. కానీ బాబాకి ఆ పర్ఫెక్షన్ అనేది బాబాకి ఆల్రెడీ ఉంది. అంటే ఆ పరిపూర్ణుడు కాబట్టి పరిపూర్ణత అనేది బాబాకు ఉంది. It's our weaknesses and impress imperfections that must be given to him. మనం ఏమి ఇవ్వాలి? ఏదైతే పరిపూర్ణత్వం పరిపూర్ణత కాదో అవి ఇవ్వాలి. తర్వాత మనకున్న బలహీనతల్ని బాబాకి ఇవ్వాలి అని చెప్తున్నారు. When you are his, all this works. మనము ఆయన వాళ్ళం అయిపోయినప్పుడు ఇవన్నీ కూడా పనిచేస్తాయి. Then your weaknesses are his, your so called strengths are his, your good is his, your less good is his, his to use. అప్పుడు ఏమవుతుంది? మన వీక్నెస్లన్నీ ఆయనే అయిపోతాయి. మనం ఒకవేళ మనమే కనుక ఆయన వాళ్ళం అయిపోతే అవన్నీ కూడా వర్కౌట్ అవుతాయి. ఎట్లా వర్కౌట్ అవుతాయి? మన వీక్నెస్లన్నీ ఆయన వీక్నెస్లు అయిపోతాయి, మన స్ట్రెంత్లన్నీ ఆయన స్ట్రెంత్లు అయిపోతాయి, మన మంచి అంతా ఆయన మంచి అవుతుంది. మంచి కాంది ఏదైతే ఏదో ఉందో అది కూడా ఆయ ఆయనదే అయిపోతుంది. అవన్నీ కూడా his to use, ఆయన వాడుకోవడానికి అవన్నీ మనం ఇచ్చినటువంటి ఇచ్చినట్టు మన దగ్గర నుంచి వెళ్ళినవి. And this was just one more of those things you couldn't boast about in the ashram. అలా అని ఆశ్రమంలో ఇలాంటి విషయాలు మనము బోస్ట్ అంటే ఓ ఓ గొప్పలు చెప్పుకోవడం అలా చెప్పలేము మనము. Pilgrims learn from Mani. Pilgrims ఇవన్నీ కూడా నేర్చుకున్నారు మణి దగ్గర. One more unachievement that they could not explain. అంటే వాళ్ళు మేము ఏమి అచీవ్ చేశాము ఇంతవరకు, అంటే మేమేమి సాధించాము అనేది వాళ్ళు చెప్పలేకపోయేవాళ్ళు అంటున్నారు. ఇది ఆశ్రమంలో ఉండి మేము గ్రహించిన ఒక విషయము. When we Easterners and Westerners were all up on the hill together on certain occasions, Baba lovers were allowed to visit. వీళ్ళు అక్కడ కొండ మీద, మెహరాబాద్ కొండ మీద పాశ్చాత్య వాళ్ళు, తర్వాత మన ఇక్కడ ఈస్టర్నర్స్, తూర్పు దేశాల వాళ్ళు కలిసి ఉన్నప్పుడు చాలా అకేషన్స్లో వాళ్ళు కలిసి ఉండేవాళ్ళు. అప్పుడు బాబా లవర్స్ని అక్కడ విజిట్ చేయడానికి అనువదించేవాళ్ళు. అయితే ఒక్కోసారి ఒక్కొక్కళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు అడిగేవాళ్ళు, ఆవిడ అడిగేది ఏమని, she would wonder what we did all day, రోజంతా మేము ఏం చేసేవాళ్ళము అనేది ఆవిడ చాలా ఆశ్చర్యం వేసింది. You can boast about what we didn't do and couldn't do. మనము మేము ఓ గొప్పలు చెప్పడానికి లేదు, మేము ఏమి చేయలేకపోయేవాళ్ళము, ఏమి చేయట్లేదు అనేది గొప్పలు చెప్పుకోవడానికి లేదు. What can you say, ఏం చెప్పగలము? Living with Baba there are nothing like that to say. బాబాతో ఉంటూ మేము ఏమి పెద్ద చెప్పడానికి ఏమీ ఉండేది కాదు. There are simply doing and feeling. సింపుల్గా ఏదో చేసేవాళ్ళము, తర్వాత ఫీలింగ్ ఉండేది మాకు అంతే. నాకు ఇంకా గుర్తుంది బాగా అంటున్నారు మణి. ఇదంతా మణి మండలి హాల్లో చెప్పినటువంటి విషయాల్ని ఆవిడ మనకి ఇందులో పొందుపరిచారు. నాకు ఇంకా గుర్తుంది, కేటీ సిస్టర్ వచ్చిందంట ఒకరోజు. ఒక ఒక ఉలెన్ బాల్ తెచ్చిచ్చింది కేటీకి. అది ఇస్తూ ఏముందంటే, అది చక్కగా అందంగా ఉన్నటువంటి నిట్టింగ్ వూల్, నిట్ చేసేటువంటి వూల్ బాల్ అనమాట. అదంటే, here Katie, you must have so much time, will you knit me a cardigan? Katie, నీకు బోలెడు టైం ఉండి ఉంటుంది ఇక్కడ, నాకు ఒక స్వెటర్ అల్లి పెడతావా అని అడిగిందంట. Time, said Katie. టైమా నాకా? Where have I got the time? I haven't time to hiccup. నాకు టైం ఉందా? ఎక్కడ టైం ఉంది నాకు అసలు వెకిలి తీయడానికి కూడా టైం లేదన్నదంట. అంటే ఆవిడ కేటీ సిస్టర్ అంటుంది, why Katie, said her sister, whatever do you do all day? ఏంటి టైం లేకపోవడం ఏంటి, ఎందుకు అలా అంటున్నావు, ఏంటి రోజంతా ఏం చేస్తావు నాకు నువ్వు? You not married, you don't have children, నీకు పెళ్ళి అవ్వలేదు, పిల్లలు లేరు. అక్కడికి పిల్లలతో బాగా టైం స్పెండ్ చేస్తున్నట్టుగా ఆవిడ ఉద్దేశంలో అన్నది. పెళ్ళే కాలేదు నీకు, పిల్లలు లేరు. So Katie started stuttering and stammering. Katie తడబడుతూ ఉంది, అది స్టామర్ చేస్తూ ఉంది, ఎట్లా నత్తి వాళ్ళు ఎట్లా మాట్లాడతారు అట్లా, ఏమేం చేస్తాం మేము రోజులో అనేది ఆవిడ చెప్తా ఉంది. But really what can you say, కానీ ఏం చెప్పగలం మనం అంటున్నారు మణి. మనం ఏం చెప్పగలం అసలు? Baba uses all one's time and all one's energy. Baba మన టైము మన ఎనర్జీ అంతా వాడుకుంటారు. Even when you are not doing anything, మనం ఏం చేయకపోయినా కూడా మన టైంను బాబా వాడుకుంటారు, మన ఎనర్జీ అంటే మనకేం చేసినట్లు అనిపించదు. How often I heard Kitty say after coming away from being seated before Baba. ఇప్పుడు తరచూ కిట్టి బాబా ముందు నుంచి వచ్చేసిన తర్వాత ఎప్పుడు అంటుండేదట, బాబా ముందు కూర్చుని ఉండి తర్వాత వచ్చేసినప్పుడు, you know I was only sitting and doing nothing, but Baba used my energy. మీకు తెలుసా, నేను అక్కడ కూర్చుని ఏమీ చేయట్లేదు, కానీ బాబా నా ఎనర్జీ అంతా యూజ్ చేశారు అని. అయితే మార్గరెట్ చెప్తుంది, Margaret would say that when she would sit before Baba, her mind would be blank of anything else. <clears throat> Margaret చెప్తుంది, నేను బాబా ముందు కూర్చున్నప్పుడు నా మైండ్ అంతా అసలు శూన్యం అయిపోయేది, బ్లాంక్ అయిపోయేది, నాకేమీ తోచేది కాదని. And Baba would suddenly turn to her and gesture. సడన్గా బాబా ఆవిడ వైపు తిరిగి అనేవాళ్ళంట, హలో హౌస్ your health, ఏంటి ఎలా ఉన్నావు నువ్వు, లేకపోతే వాచ్ the time, time చూడు అనేవాళ్ళంట. I remember that once, watch the time, a simple gesture that Margaret surely knew, and Margaret looked absolutely blank. అలా time, watch the time, time చూడు అన్నప్పుడు కూడా మార్గరెట్ ఏమీ తెలియనట్టు ఏదో శూన్యంలో చూస్తూ అలా అర్థం కానట్టు ఉండిపోయింది. అది నిజానికి చాలా సింపుల్గా బాబా చేసేటువంటి ఒక సంజ్ఞ. బాబా కన్ను కొట్టి అనేవాళ్ళంట వీళ్ళతోటి, అందరి వైపు తిరిగి చూడండి, ఆవిడ ఒక మంచి డాన్సరు, చాలా క్లెవరు, చక్కటి మనిషి, but such a simple gesture, what that watch the time and she goes. అంత సింపుల్ జెస్చర్ నేను చేసింది తనకు అర్థం కాలేదు, అలా ఉండిపోయింది. Mani would imitate Baba's blank expression. Baba ఎలా శూన్యంలోకి చూస్తున్నట్టు ఇలా మా ఆవిడలాగా చూసి ఏమి అర్థం కానట్టు పెట్టారో అలా మణి మనకి చేసి చూపించేవారు అని చెప్తున్నారు. Margaret laughed and said, Margaret నవ్వుతూ చెప్పిందంట బాబాతో, Baba I just go blank when I'm sitting before you, my mind just goes blank. Baba నవ్వుతూ మార్గరెట్ చెప్పింది ఏంటంటే, బాబా నేను నీ ముందున్నప్పుడు నాకు అలా శూన్యం అయిపోతుంది, అసలు నాకేమీ తెలియదు, నీ ముందు కూర్చున్నప్పుడు నా మైండ్ అంతా కూడా బ్లాంక్ అయిపోతుంది, నాకేమీ తోచదు. Good Baba said, that's good, good మంచిదే, అది పర్వాలేదు, మన చాలా మంచిది అన్నా అంట బాబా. When somebody asked Margaret once what did she what did what she did all day, she replied, oh I do whatever my master tells me. మార్గరెట్ని ఎవరు అడిగారట, ఏం చేస్తాను రోజంతా అక్కడ ఉండి అన్నప్పుడు ఆమందంట, ఓ మా మాస్టర్ ఏం చెప్తే అది చేస్తాను నేను అని ఇలా చెప్తుంది కింద చూడండి. If he drops a stone and says pick it up, I bend down and pick it up. ఆయన ఒక రాయి కింద పడేసి తీదాన్ని అని అంటే తీస్తాను. If he says throw it down, ఆయన కింద పడేదాన్ని అంటే నేను మళ్ళీ కింద వేస్తాను. మళ్ళీ అలానే పిక్ it up అంటే మళ్ళీ తీసుకుంటాను. మళ్ళీ అలా కింద పడేను తీయను, కింద పడేను తీయను. ఇది ఇదే చెప్తా ఉండి ఇదే చెప్తా ఉంటే ఆ అడిగిన వాళ్ళు ఎవరున్నారో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు విసుకొచ్చి. But she put it in a nutshell. ఒక క్లుప్తంగా విషయం ఏం చెప్తా ఉన్నానంటే అదే మేము చేసే విషయము, అదే మేము చేసేవాళ్ళము. We were ever ready. మేము ఎప్పుడు కూడా మా ముని వేళ్ల మీద రెడీగా ఉంటాం బాబా ఏది చెప్తే అది చేయడానికి. See how so how can you then say what you did and what you didn't do? కాబట్టి అలా మేము ఎప్పుడు మునివేళ్ళ మీద రెడీగా ఉండేవాళ్ళము. ఎలా చెప్పగలము బాబా బాబా కోసం ఇచ్చేసాము, బాబా కోసం ఇది చేయలేదని మేము చెప్పగలిగే వాళ్ళము కాదు అని చెప్తున్నారు. ఆ రకంగా వాళ్ళందరూ బాబా కోసం వాళ్ళ జీవితాన్ని వెచ్చించారు. ఏం చేసేవాళ్ళు అనేది వాళ్ళు క్లియర్గా ఎవరు కూడా క్లియర్గా చెప్ప చెప్పలేకపోయేవాళ్ళు. అంటే బాబా కోసం బాబానే ఆలోచిస్తూ బాబా కోసం పరితపిస్తూ అలా ఉండేవాళ్ళు వాళ్ళు. అందుకనే వాళ్ళు ఫలానా చేసాం మేము అని గట్టిగా ఏది చెప్పలేకపోయేవాళ్ళు. ఇప్పుడు మనం కూడా చూడండి, బాబా గురించి రోజంతా తలుస్తూ ఉంటాం. ఎవరన్నా చాలామంది అడుగుతుంటారు, మెహరాబాద్ వెళ్ళి ఏం చేస్తారండి మీరు, రోజంతా అక్కడ ఉండి ఏం చేస్తారు, పడుకోవడానికి కూడా టైం ఉంటుందా మీకు? అయ్యో అవునా, ఏం చేస్తారు మీరు, నిద్ర కూడా పోతారా అక్కడ, ఇంకా ఏమేం చేస్తారని చెప్పినప్పుడు మనకి జవాబు దొరకదు వెంటనే చెప్పడానికి. మేము వెళ్తామండి, మేము ఇలా దర్శనం చేసుకుంటామండి, ఇలా వస్తామండి, మళ్ళీ సాయంత్రం వెళ్తామంటే ఎన్నిసార్లు వెళ్తారండి అక్కడికి, అక్కడ ఏముంటుంది అని అడుగుతారు. అది అనుభవించిన వాళ్ళకే తప్ప అది చెప్పడానికి మనకి ఎంత ఎక్స్ప్లెయిన్ చేసినా ఎదుటి వాళ్ళకి అర్థం కాదు. అలా అని వాళ్ళు వచ్చి వాళ్ళు అనుభవిస్తారా దాన్ని, వాళ్ళు కూడా రుచి చూస్తారా అంటే ఆ రుచి మరిగిన వాళ్ళకే దాని రుచి తెలుస్తుంది. కానీ ఒకసారి ఏదో అలవోకగా అలా వచ్చి వెళ్ళిపోయిన వాళ్ళకి అది తెలియదు. అలా మనం ఏం చేస్తారండి మీరు స్కైపుల్లో, రోజంతా స్కైప్లో ఉంటారు, రోజంతా రీడింగ్లో ఉంటారు, రోజంతా నాగేశ్వరరావు గారి వింటుంటారు అంటే దానికి మనకి చెప్పడానికి ఆన్సర్ ఉండదు. ఎందుకంటే ఆ రుచి మనకు తెలుసు కాబట్టి మనం దాన్ని అనుభవించగలుగుతున్నాము. అదొక సదవకాశం కింద మనం తీసుకుంటాం. మన ప్రభువుతో తప్ప మనకి వేరే సహవాసము అనేది లేదు. ఫ్రెండ్స్తో ఏదో వెళ్ళినా కొంతసేపు ఏదో స్పెండ్ చేస్తాము, వచ్చేస్తాం. కానీ అలా మనము ఆయన్ని నిత్య సహచరుని చేసుకునే అవకాశం మనకి బాబానే కల్పించారని అనుకోవాలి. అందుకు బాబాకి మనం సదా కృతజ్ఞత కృతజ్ఞులమై ఉండాలి ఎప్పటికీ. ఇలాంటివి చదువుకుంటా ఉండి వింటూ ఉంటే మనకి చాలా విషయాలు మనకి కొత్త కొత్త కోణంలోంచి కనబడుతూ ఉంటాయి. ఆ రకంగా మణి ఈరుచు వాళ్ళందరూ మనకి ఎన్నో విషయాలు ఈ రకంగా తెలియజేశారు. అందుకు మనం వాళ్ళకు కూడా కృతజ్ఞతమై ఉంటాము ఎప్పటికీను. బాబా కూడా వాళ్ళ వాళ్ళ ద్వారా మనకి ఇన్ని విషయాలు బాబా అందించినందుకు మనము అందరికీ బాబాకి thanks చెప్పుకోవాలి. అవతార్ మెహర్ బాబాకి.